యెషయా తన కొడుకుని సాక్ష్యంగా పెట్టాడు, హనోకు తన కొడుకుని సాక్ష్యంగా పెట్టాడు, యోహాను తండ్రి జకర్యా యోహాన్ని దేశానికి సాక్ష్యంగా పెట్టాడు. నీ కొడుకు నీ బిడ్డలో సాక్ష్యంగా ఉన్నారా? నీ బిడ్డలు చూస్తే అనిపించాలి, ఇంత చక్కగా, ఇంత పద్ధతిగా ఈ కాలేజీలో, ఈ స్కూల్లో, ఇంత బాలరికంలో ఉన్నప్పుడే, యవన జీవితంలో ఉన్నప్పుడే ఇంత పద్ధతిగా ఎలా ఉండగలుగుతున్నారంటే మీ పిల్లల్ని చూసి చెప్పుకోవాలి, వాళ్ళ క్రిస్టియన్స్ అండి, వాళ్ళ అమ్మ నాన్న అలా పెంచారని చెప్పుకోవాలి. మీరు బాగా వినండి. ఆ కుర్రోడికి పేరు పెట్టాలని వచ్చి చెప్పింది ఎవరో తెలుసా? గాబ్రియల్. గాబ్రియల్ ద్వారా చెప్పించింది ఎవరో తెలుసా? దేవుడు. ఇప్పుడు చెప్పండి, గాబ్రియల్ వచ్చి జకర్యాకి చెప్తే జకరియా వెళ్ళి ఖచ్చితంగా ఎవరు చెప్పాడు చెప్పండి? తన భార్యకి చెప్పాడు. మన బిడ్డ పుడతాడట, మన బిడ్డ పుట్టిన తర్వాత ఇలాంటి పేరు ఒకటి మనం పెడతామంట. ఎలా డిస్కషన్ జరిగిందో తెలియదు కానీ మొత్తం మీద వాళ్ళ డిస్కషన్ జరిగినప్పుడు మన కొడుక్కి ఇలాంటి పేరు పెట్టాలని దేవుడు కోరుకున్నాడని చెప్పాడు. ఇప్పుడు చెప్పండి, కొడుక్కి పేరు పెట్టడానికి తల్లి తండ్రి కలిసి ఎవరి మీద అనుకుంటున్నారు తెలుసా? దేవుడి మీద. ఈరోజు మనం ఎవరి మీద అనుకుంటాం తెలుసా? గూగుల్ మీద. ఈరోజు మనం ఎవరి మీద అనుకుంటాం చెప్పండి? టెక్నాలజీ మీద. అడుగుతున్నాను, ఈ మధ్యకాలంలో ఎంత పిచ్చి పేర్లు అంటే ఎంత అర్థం కాకుండా పెట్టుకుంటే అంత మంచి పేరు. అది ఇంకా అర్థం కాదన్నమాట. బస్సు బుస్సు అని ఏదో పేరు పెట్టుకుంటే అదొక మంచి పేరు అంతే. మా ఊర్లో ఒకడు ఉండేవాడు, వాడి పేరు బుస్సు. అడుగుతున్నాను, ఏ బుస్సు? వీడు జార్జ్ బుస్కి ఏం చుట్టాలేం కాదు సార్, మంచోళ్ళు అంటాడు. అడుగుతున్నాను, సరదా అడుగుతున్నాను, ఎందుకు ఆ పేర్లు పెట్టారు? పేరు అడుగుతున్నాను. తిరువారంలో కొన్ని పేర్లు, ఆడెవడో ఒకడు ఉంటాడు పేరు, ఆడి పేరు భూమి, ఇంకోటి పేరు ఆకాశం, ఇంకోటి పేరు గాలి, ఇంకోటి పేరు చక్రం. ఈ పేర్లు అడుగుతున్నాను. ఇలాంటి పేర్లు కదా ఆ రోజు వాళ్ళ పేర్లు పెట్టారట. ఎవరు పెట్టాలి, ఏం పేరు పెట్టాలంటే దేవుడు చెప్పాడు, దేవుడి పేరే పెట్టాలి. ఈ పెద్ద ఆయన పాట పాడుతున్నప్పుడు ఎవరికి పాట పాడుతున్నాడంట? ఇప్పుడు చెప్పండి, బిడ్డని ఇలా ఎత్తుకున్నారు, వెంటనే పేరు రాశారు. ఆ పేరు నామకరణం జరిగిన వెంటనే ఆ బిడ్డను చూసి వాళ్ళ నాన్నగారు పాడుతున్న పాట ఏంటో తెలుసా? ఓ శిశువా. నీకు విషయం చెప్పాలి, మన తండ్రి అయిన అబ్రహాముకి దేవుడు ఒక మాట ఇచ్చాడు. రక్షణ శృంగాన్ని దేవుడు యూదా దేశం నుంచి రప్పించబోతున్నాడు. శత్రువుల చేతుల్లోంచి దేవుడు మనల్ని రక్షించబోతున్నాడు. దీని గురించి ఆది నుండి తన ప్రవక్తల పరిశుద్ధ నోట దేవుడు ఈ మాటలు పలికించాడని ఏమీ అర్థం కాని నెలల్లో ఉన్న బిడ్డకి, నెలలు కూడా కాదు రోజుల్లో ఉన్న బిడ్డకి వాళ్ళ నాన్నగారు ఈ పాట పాడుతున్నారంటే ఆ వయసులో ఉన్న బిడ్డకి ఆ పాట అర్థమవుద్దా? అడుగుతున్నాను. ఇప్పుడు ఎవరైతే బిడ్డ పుట్టారో ఆ బిడ్డని ఇక్కడ నిలబెట్టి ఇదే వచ్చిన ఆ బిడ్డకి చదువుతున్నాను అనుకోండి, ఆ బిడ్డ ఏం చేస్తుంది చెప్పండి? ఒక 1 ఇయర్ బేబీ అయితే నాకు లుక్ ఎత్తది పోరా అని అడుగుతున్నాను. నేనేం చెప్తున్నా ఆ బిడ్డకి అర్థం అవ్వదు, ఆ బిడ్డ ఎందుకు ఇలా చూస్తున్నా నాకు అర్థం కాదు అని అడుగుతున్నాను. అర్థం కాని పిల్లలకి జకరియా ఇలాంటి పెద్ద పెద్ద మాటలు ఎందుకు చెప్తున్నాడు? అబ్రహాం అంటే ఆ బిడ్డకు తెలుస్తుందా? ప్రవక్తలు అంటే ఆ బిడ్డకు తెలుస్తుందా? పరిశుద్ధ నిబంధన అంటే ఆ బిడ్డకు తెలుస్తుందా? రక్షణ శృంగం అంటే ఆ బిడ్డకు తెలుస్తుందా? ఆ బిడ్డకు తెలియదు. కానీ ఆ బిడ్డకు తెలియని మాటలు లాలపాటగా పాడుతున్నాడు చూడండి. ఎందుకు జోలపాటగా పాడుతున్నాడు తెలుసా? గుర్తుపెట్టుకోండి, ప్రస్తుతానికి ఆ బిడ్డకి పదాలు అర్థమవేమో కానీ ఆ పాట, ఆ నిబంధన పాట ఈ పసికందుకు ఉన్నప్పటి నుంచి ఆ చెవిలో పాడితే ఆ చెవిలో ఆ పాట పాడగా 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 ఆ బిడ్డ ఎదిగిన తర్వాత ఖచ్చితంగా ఆ పాట అర్థం ఆ బిడ్డకి అర్థమవుతుంది.
అబ్రహాం అంటే ఏంటో అర్థమవుద్ది, నిబంధన అంటే ఏంటో అర్థమవుద్ది. పరిశుద్ధ ప్రవక్తల నోట ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కొరకు ఏ రక్షణ శృంగాన్ని దేవుడు సృష్టించాడో, రప్పించాడో, రక్షణ కార్యాన్ని ఎలా ఏర్పాటు చేశాడో ఆ ప్రవక్త అయిన యెషయా రాసిన ఆ యోహాను ప్రవచనం ఆయనకి ఎదిగిన తర్వాత ఖచ్చితంగా అర్థమవుద్ది. ప్రస్తుతానికి ఆ బిడ్డకు అర్థమవుదేమో కానీ ఆ పాట ఆ బిడ్డ ఎదిగిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళ నాన్నగారు ఆ పాట ఎందుకు పాడాడో, ఆ నాన్నగారు లేకపోయినా ఆ పాట అర్థమవుద్దా అర్థమవుదా? ఇప్పుడు చెప్పండి, దేవుడు చెప్పినట్టే పేరెట్టారు. బిడ్డ పసికందుకున్నప్పుడు జోలపాట ఏ పాట పాడుతున్నారు చెప్పండి? వాక్యాన్ని పాటగా పాడుతున్నారు. నేను అడుగుతున్నాను, జలప్రలయాన్ని ఆపింది మెతూసలైతే, యుద్ధాన్ని ఆపింది యెషయా కొడుకైతే, ఆ రోజుల్లో మొదటి శతాబ్దానికి ప్రపంచానికి భయంకరమైన సీడపీడ పుట్టి రోమ ప్రభుత్వం కింద మగ్గిపోతున్న తన ప్రజలకి, అన్యులైన వారికి రక్షణ కలగజేయడానికి, మార్గాలు సరళం చేయడానికి, బిడ్డను రెడీ చేయడానికి వాక్యాన్ని జాలపాటలుగా పాడారంట. నేను అడుగుతున్నాను, ఇలాంటి పాటలతో బిడ్డలు పెంచినప్పుడు ఆ బిడ్డ ఎదిగాడంట. మన బిడ్డలకి ఏ పాటలు పాడతాను చెప్పండి? ఫోన్ ఇవ్వండి అడిగి ఫోను అన్నారు. ఇవ్వు ఫోను. టెడ్డీ బేర్ ఇవ్వకపోయారా అన్నారు. టెడ్డీ బేర్లు ఈ మధ్య మాట్లాడి టెడ్డీ బేర్లు వచ్చినాయి. అది ఎలాగంటే ఎలాగంటుంది, ఎలాగంటే ఎలాగంటుంది. నడుతున్నాను, మన బిడ్డలకి ఏ పాటలు పాడుతున్నాం? నడుతున్నాను, రకరకాల పిచ్చి పాటలు పాడతాం. ఇంకా మన పల్లెటూరు వ్యవహారాలు అయితే ఒక ఆవిడ అందంట, బాబు లేడే అందంట. బాబు లేకుండా ఆడేలా పుడతాడు. ఆవిడ అందంట, అమ్మ లేదులే అన్నాడు. అమ్మ లేకుండా ఎలా అవుతాడు గాంధీజీ వాడు? నడుతున్నాను, ఆ పాటలు పిచ్చి పాటలు నేను చూడండి, వాళ్ళని ఎలా వాదాచం, మనకు వాదాచడం రాదు, పాడడం రాదు, ఏమీ రాదు. యోహాను తల్లి మీరు చూడండి, యోహాను గారు పాడుతున్నారు, నా బిడ్డ, ఓ శిశువా, సర్వోన్నతుని కుమారుడా, నీకు విషయం చెప్పాలి. ఓ శిశువా, నువ్వు సర్వోన్నతుని ప్రవక్తవి, నువ్వు ప్రవక్తవి, నువ్వు ప్రవక్తవి, నువ్వు ప్రవక్తవి. ఆ బిడ్డకు అర్థం కాని వయసులోనే ఏమని మదిలో ముద్రిస్తున్నారు చెప్పండి? నువ్వు ప్రవక్తవి, నువ్వు కాబోయే ప్రవక్తవి ఇజ్రాయెల్ దేశానికి. ఇదిగో మన దేవుని మహావాక్యమును బట్టి వారి పాపములు క్షమించుటకు, తన ప్రజలకు రక్షణ జ్ఞానం అనుగ్రహించుటకు, ఆయన మార్గములు సిద్ధపరచుటకై నువ్వు ప్రభువునకు ముందుగా నడుస్తావు, నువ్వు మార్గాన్ని సిద్ధం చేయడానికి రాబోయే పైలట్వి. తన కొడుకుని ఎలా ప్రిపేర్ చేస్తున్నారు చూడండి. ఇలాంటి ప్రిపరేషన్ చేసి కొడుకుని నిలబెట్టారంటే ఆ కొడుకు ఎంత ఎదిగాడు చూడండి. ఆయన మార్గాలు సిద్ధపరచుటకే ప్రభు మార్గం ముందుగా నడుస్తావు, మన పాదాలు సమాధాన మార్గంలో నడిచినట్లు చీకట్లో మరణ ఛాయల్లో కూర్చుని వారికి వెలుగుచ్చుటకై ఆ మహావాత్సల్యం బట్టి పైనుండి ఆయన మనకు అరుణోదయ రక్షణను అనుగ్రహించును. ఆ దర్శనం వచ్చేంత వరకు శిశువా నువ్వు పైలట్గా రెడీ అయిపో. బాగా కిందకి చెప్తున్నాడు చూడండి, శిశువు ఎదిగి ఆత్మ యందు బలం పొంది. ఎలా బలం పొందాడట? పరిశుద్ధాత్మ యందు బలం పొంది. ఆత్మ యందు బలం పొందంటే ఆత్మీయంగా భౌతికంగా బిడ్డ బలం పొందేలాగా పెంచిన చక్కటి తల్లిదండ్రులు ఎవరు తెలుసా? ఎలిజబెత్ జకరియా. మీరు ఎక్కడ చూడండి బైబిల్ ఎలాంటి తల్లిదండ్రులు మీరు చూస్తుంటే జకరియా కొడుకు అనగానే యోహాను, యోహాను తండ్రి అనగానే జకరియా. తండ్రికి తగ్గ కొడుకు చెప్పండి, కొడుకు తగ్గ తండ్రి. ఆయన ఈయనకి గౌరవం, ఈయన ఆయనకు గౌరవం. కానీ రివర్స్ అయిపోయింది ఇప్పుడు. పండిత గర్భాన్న చెప్పండి సొంటలు పుడుతున్నారు.
పండితుల గర్భాన్ని పనికిమాలలు పుడుతున్నారు. ఇప్పుడు అడుగుతున్నాను, వాళ్ళ గర్భాన్ని ఎలాంటి వాళ్ళు పుట్టారు? వాళ్ళ దేవుని ప్రణాళికను కోరుకున్నవారు. వాళ్ళ బిడ్డలో దేవుని కొరకే బ్రతకారు, వాళ్ళు దేవుని కొరకే బ్రతకారు, వాళ్ళ సాక్ష్యాలు దేవుని కొరకే బ్రతికాయి. వాళ్ళు ఎలా చూసినా దేవుడు దేవుడు అని బతికారు. ఒక శబ్దం ఆకాశం నుంచి వచ్చింది, ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను. ఇప్పుడు చెప్పండి, తండ్రి అయిన దేవునికి తగిన కొడుకు చెప్పండి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తగిన తండ్రి చెప్పండి పరలోకమందున్న సైన్యములకు అధిపతి యెహోవా. మళ్ళీ ఇది ఎవడో కట్ చేసి అదిగో కొడుకు అన్నాడు, కొడుకు అన్నాడు. కొడుకు అంటే అదొక ట్యాగ్ గుర్తుపెట్టుకోండి. కొడుకు అనగానే బిరుదు, కొడుకు అనగానే మళ్ళీ చెప్తున్నా కేడర్. తండ్రికి తగ్గట్టుగా ఈయన వ్యవహరించాడట, కొడుకు తగ్గట్టుగా ఆయన వ్యవహరించాడట. మీరు హెబ్రీ పత్రిక ఇంటికి వెళ్ళి చదవండి, కొడుకుని పొగుడుతాడు, ఓ దేవా అంటాడు. ఓ దేవా అంటే తన కొడుకుని తండ్రి సంబోధనతో దేవా అన్నాడు. తన తండ్రిని ఇలా కనపరుస్తున్నాడు, నా తండ్రి చిత్తం నెరవేర్చేంత వరకు నేల కూడా ముట్టను అన్నాడు. మీరు చూడండి, తన తండ్రి చిత్తం నెరవేర్చడానికి ఆకాశానికి భూమికి మధ్య దాహం దాహం అని అడుగుతున్నప్పుడు ఆ ఇరుగు పొరుగు శత్రువులైన ద్రాక్షరసం అంటే పులిసిపోయిన మద్యాన్ని ఆయనకు అందిస్తే ఆ పులిసిపోయిన మద్యం తాగనండి. ఎందుకంటే దేవుడు తనకు నిర్ణయించిన, తండ్రి తనకు నిర్ణయించిన దేహాన్ని అపవిత్రపరచకుండా ఉండడానికి తండ్రి చిత్తం కొరకు దాహంతో అయినా చనిపోయాడు తప్ప. ఉంటాడంటే అచ్చు చెప్పండి, నాలాగే ఉంటాడంటే నన్ను చూస్తే తండ్రిని చూసినట్టే. తండ్రి ఎలా ఉంటాడంటే ఇదిగో నా అదృశ్య రూపమైన నా తండ్రి రూపాన్ని, అంటే అదృశ్య రూపమైన నా తండ్రి రూపాన్ని ఇదిగో దృశ్యంగా మార్చి నాలాగా ఉంటాడు. నన్ను చూస్తే తండ్రిని చూసినట్టు. అంటే మీరు చూడండి, తండ్రిని కనిపించారు, తండ్రికి తగ్గ కొడుకు, కొడుకుకు తగ్గ తండ్రి. ఈయన ఎందుకు నేను ఆనందిస్తున్నాను? ఎప్పటి నుంచి ఆనందిస్తున్నావంటే 30 ఏళ్ళ నుండి ఆనందిస్తున్నారట. బాప్టిజం తీసుకున్నది కదా ఆయన ఆనందిస్తుంటా. ఎందుకంటే ఆయన బాప్టిజం తీసుకున్నాక మనకులా పాపాలు చేసి బాప్టిజం తీసుకోవట్లేదు. ఆయన నీతి యావత్తు అలా జరగాల్సి ఉంది కనుక మాదిరి కొరకు బాప్టిజం తీసుకున్నాడు. ఈయన ఎందుకు నేను ఆనందిస్తున్నా అంటే ఇప్పుడే ఆయన బాప్టిజం తీసుకుని కొత్త పేరు పెట్టుకుంటున్నాను ఆనందం కాదు ఆయనకి. ఎందుకు తండ్రి పరలోకం నుంచి ఈయన ఎందుకు ఆనందిస్తున్నాను? ఒక బంగారు పత్రాన్ని భూమి మీదకి ఎందుకు పంపాడు తెలుసా? ఒక సాక్ష్యాన్ని ఎందుకు పంపాడు తెలుసా? ఈయన ఎందుకు నేను ఆనందిస్తున్నా అంటే ఎప్పటి నుంచి? ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, 3 సంవత్సరాలు కాదు. ఈయన ఎందు ఆనందిస్తున్నానంటే 30 ఏళ్ళ నుంచి ఆనందిస్తున్నాడు. పసికందుగా పుట్టినప్పటి నుంచి ఆనందిస్తున్నాడు. 12 ఏళ్ల వయసులో దేవాలయంలో శాస్త్రులు, పరిసయ్యులు, పండితులు ప్రశ్నిస్తున్నప్పుడు ఆనందిస్తున్నాడు. ఆయన ఎదుగుతున్నప్పుడు మనుషుల దయలో, తన దయలో ఎదుగుతున్నప్పుడు ఆనందించాడు. ఎక్కడ పనిచేసిన నమ్మకంగా పనిచేస్తున్నప్పుడు ఆనందించాడు. తన తండ్రికి తగ్గ కొడుగ్గా బతుకుతున్నప్పుడు బట్టైనా, మాటైనా, నడకైనా, భోజనమైనా, మోకాళ్ళ అనుభవమైనా ఏది చేసినా తండ్రికి తగ్గ చిత్తాన్ని నెరవేరుస్తున్నప్పుడు ఈయన యందు నేను 30 ఏళ్ళ నుండి చెప్పండి ఆనందిస్తున్నాను. ఇప్పుడు చెప్పండి, ఎక్కడ మీరు బైబిల్లో కదపండి, తండ్రికి తగ్గ కొడుకులు ఉన్నారు, కొడుకుకి తగ్గ తండ్రులు ఉన్నారు. మనమే చేతగాని మాట్లాడి చెప్పనా, చెప్పేమండి మా కొడుకులు చెప్పండి మాట వింటలేదండి. ఆ మాట నువ్వు అన్నావంటే అన్ఫిట్గా గుర్తుపెట్టుకో. నా కొడుకు నా మాట వింటలేదంటే తండ్రిగా నువ్వు ఫెయిల్యూర్. నా కూతురు నా మాట వింటలేదంటే నువ్వు తల్లిగా ఫెయిల్యూర్. మరి వాళ్ళకి ఏం పెంచారు? ఏ పొగరు నేర్పించారు వాళ్ళకి, సుఖం నేర్పించారు వాళ్ళకి, తిరగబడే తత్వం నేర్పించారు. అడుగుతున్నాను, దేవుడి మాటలు, దేవుడి పాటలు, దేవుని యొక్క వాక్యాలు ఏవి వినిపించినవేవి? వాళ్ళకి భయం నేర్పలేదు, భక్తి నేర్పలేదు, విశ్వాసం నేర్పలేదు, ప్రార్థన నేర్పలేదు. ఇలా నేర్పకపోతే రేపు పొద్దున వాళ్ళే కుంపటే కూర్చున్న తర్వాత, దేవా మా బిడ్డను బాగుపరచు ప్రభు అంటే పసితనం నుంచి వాడిని ఏం చేసావు?
కూర వండకపోతే కంచాలు ఇసిరే బుద్ధి నేర్పించేవాడికి. వాడికి నచ్చిన వంట వండకపోతే ఇసిరేసే బుద్ధి నేర్పించేవాడు. నచ్చిన బట్ట కొనకపోతే కాలేజీకి వెళ్ళనని ఒక పొగర సమాధానం నేర్పించే వాళ్ళకి. ఒక సండే స్కూల్ ఉండదు, ఒక ప్రార్థన ఉండదు, ఒక సహవాసం ఉండదు, ఇలాంటి సభలో కుదురుగా కూర్చొని ఉండరు. కన్నాం అంతే, పిల్లల్ని అలా కన్నాం. ఆ కన్నవారిని పెంచడం అంటే టయానికి బట్టలు కొనడం అనుకున్నాం. పిల్లల్ని పెంచడం అంటే టయానికి నచ్చింది వండడం, కాంప్లైంట్ బూస్ట్ పట్టించడం కాదు. కాదు, మన పిల్లల్ని పెంచడం అంటే చెప్తున్నా, దేవునికి సాక్ష్యంగా పెంచడం. యెషయా తన కొడుకుని సాక్ష్యంగా పెట్టాడు, హనోకు తన కొడుకుని సాక్ష్యంగా పెట్టాడు, యోహాను తండ్రి జకర్యా యోహాన్ని దేశానికి సాక్ష్యంగా పెట్టాడు. నీ కొడుకు నీ బిడ్డలో సాక్ష్యంగా ఉన్నారా? నీ బిడ్డలు చూస్తే అనిపించాలి, ఇంత చక్కగా, ఇంత పద్ధతిగా ఈ కాలేజీలో, ఈ స్కూల్లో, ఇంత బాలురికంలో ఉన్నప్పుడే, యవన జీవితంలో ఉన్నప్పుడే ఇంత పద్ధతిగా ఎలా ఉండగలుగుతున్నారంటే మీ పిల్లల్ని చూసి చెప్పుకోవాలి, వాళ్ళ క్రిస్టియన్స్ అండి, వాళ్ళ అమ్మ నాన్న అలా పెంచారని చెప్పుకోవాలి. లేదా మన పిల్లలే ఎకులు జోకులు వేస్తున్నారు, మన పిల్లలే పక్కపక్క పనికిమాల జోకులు అవుతున్నారు, మన పిల్లలే పనికిమాల పనులు ఉంటున్నారు, మన పిల్లలే పనికిమాల యాప్లు వాడుతున్నారు. మన పిల్లలు ఇంకేం మాది నడుతున్నాను, మీరు చర్చికి పోయి కూడా ఇలాంటివి చేస్తారు ఏంట్రా అన్నప్పుడు నడుతున్నాను. ఎవరికి గౌరవం? ఆ తండ్రికి అవమానమే చెప్పండి, భూమి మీద ఉన్నప్పుడు చెప్పండి, ఈ తల్లిదండ్రులకి అవమానం. అందుకే అడుగుతున్నాను, మన పిల్లలు ఎలా ఉండాలంటే తండ్రికి తగ్గ గౌరవం పిల్లలు ఉండాలి, పిల్లలకు తగ్గ గౌరవం తల్లిదండ్రులు ఉండాలి. థామస్ కుటుంబం కానీ, వాళ్ళ అల్లుడుగా తోడల్లుగా ఎవరైతే ఉన్నారో నిలబడి ఇందాక ప్రార్థన చేసుకున్న ఆ బ్రదర్ కానీ, వారికి పుట్టిన బిడ్డ కానీ, ఇంకెవరైతే ఉన్నారో ఈ కుటుంబంలో ఉన్న బిడ్డలందరూ ఆ తల్లిదండ్రులకు ఎప్పటికీ గౌరవంగా ఉండాలి. మా బిడ్డలను గర్వంగా చెప్పుకోవాలి. మన బిడ్డలు డాక్టర్లు చదివినప్పుడు గర్వంగా ఉంటారు లేదో నాకు తెలియదు కానీ, ఇంజనీరింగ్ చదివినప్పుడు గర్వంగా ఉంటారు లేదో నాకు తెలియదు కానీ, లాయర్లు యాక్టర్లు అయినప్పుడు గర్వంగా ఉంటారు లేదో నాకు తెలియదు కానీ, మన పిల్లలకి మంచి బుద్ధి ఉన్నప్పుడు మాత్రం చెప్పండి చాలా గర్వంగా బతుకుతాం. ఎందుకంటే బయట చాలా మాటలు మనం వింటాం, పలానా పిల్లలు అలా చేశారు, పలానా పిల్లలు ఇలా చేశారని. కానీ మనకు ధైర్యం ఏంటి చెప్పండి, మా పిల్లలు అలాగో చెప్పండి చేయరు. ఎందుకంటే మా పిల్లలకి మా భయం కన్నా చెప్పండి దేవుని భయం ఎక్కువ. మా పిల్లలకి మా భయం కన్నా దేవుని భయం ఎక్కువ. అందుకే మా పిల్లల కలలో కూడా మిస్టేక్ చేయరు కనుక చేయరు. అంత ధైర్యం నీవు పిల్లల్ని బట్టి నీకు రావాలి అంటే ఆ ఎఫెసీ పత్రికలు అంటాడు, నీ పిల్లల్ని ప్రభు యొక్క శిక్షణలోను బోధలోను పెంచాల్సిందే. ఎక్కడిస్తారా ట్రైనింగ్? జేఎన్టీ యూనివర్సిటీలో ఎవరు? ఎక్కడిస్తారు ట్రైనింగ్? నాగమల్లితోట జంక్షన్లో ఎవరు? ఎక్కడిస్తారు ట్రైనింగ్? ఎవ్రీ సండే చర్చిలో చెప్తారు. పుల్పేట మీద కొంతమంది దైవజనులు నిలబడి మాట్లాడుతున్నారు. ఒక మాట కాకపోయినా ఒక మాట అయినా, ఒక మాట కాకపోయినా ఒక మాట అయినా, ఏదో ఒక మాట మన బిడ్డలకు టచ్ అవుద్ది. ఆ రోజే నీ బిడ్డల్లో గొప్ప మార్పు స్టార్ట్ అవుద్ది. అందుకే బలవంతంగానే తీసుకురండి, కూర్చోబెట్టండి. అరే బతుకు అర్థాలు ఇవని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అర్థమయ్యేలా వాళ్ళకి ఎక్కించేలాగా, వాక్యంలో ఎంతో కొంత అర్థమైన వాళ్ళకి బోరు కొట్టినా వినకపోయినా, వాళ్ళకు చెవంటి వదిలి ఒక చెవంటి వదిలేసినా, ఈ రోజు కాకపోయినా రేపైనా అర్థమయ్యేంత వరకు ప్రార్థన, మాట, దేవుని వాక్యము, పాటలు వారికి నేర్పించండి. మీ పిల్లలు మీకు సాక్ష్యాలు అవుతారు, మీ పిల్లలు మీకు గౌరవప్రదమైన వ్యక్తులు అవుతారు, కిరీటాలు అయిపోతారు. మీకు వారు గౌరవం అవుతారు, వారు మీరు గౌరవం అవుతారు. మీరందరూ కలిసి దేవుని గౌరవం తెచ్చే కుటుంబాలు అవుతారు. అటు కుటుంబాలుగా మీరు అందరూ ఉండుదురుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.